सीना तान के बोलो हम सुन्नी है। अल्हम्दुलिल्लाह, और हमारा ही बेड़ा पार है।
अपने आप को अहले हदीस कहलवाइए, हम अहलुल हदीस हैं।
माँ की कोख ने वो बेटा नहीं जना जो उलमाए देवबंद को दलाल में फंसा।
हाँ मैं शिया हूँ, तू बता तू क्या है?
మీరంతా మీ ఛాతీని కొడుతూ మరి గర్వంగా అంటారు నేను షియా అని. మీరంతా మీ ఛాతీని కొడుతూ గర్వంగా అంటారు నేను సున్నీ అని, వహాబీ అని, దేవబంద్ అని. కానీ అందులో ఒక్కరైనా నేను ముస్లిం అని అంటే చాలా బాగుండేది. అయ్యో, నేను వహాబీని, నువ్వు షియావా, నువ్వు కాఫిర్వి, అయ్యో నువ్వు సున్నీవా, నువ్వు కాఫిర్వి, నువ్వు స్వర్గంలో ప్రవేశించలేవు, నేను ప్రవేశిస్తాను స్వర్గంలో. కానీ అల్లా తాలా ఏమంటున్నాడు? సూరా అల్ అన్ఆమ్ ఆయత్ నూట తొమ్మిదిలో అల్లా ఇలా సెలవిస్తున్నాడు, ఏ ప్రజలైతే తమ యొక్క మార్గంలో తమ దీనిలో చాలా విభాగాలను తయారు చేశారో వాళ్ళతో మీకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు ఏమేం చేస్తున్నారో అన్నీ నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. ప్రళయ దినాన నేను వారికి మళ్ళీ తెలియజేస్తాను వాళ్ళు ఏం చేశారో, ఏమేం చేస్తూ ఉండేవారో. అల్లాహు అక్బర్. స్వర్గ నరకాల గురించి నిర్ణయం డెబ్బై మూడు వర్గాల్లో ఎవరు స్వర్గంలో ప్రవేశిస్తారంటే మీరు కాదు, ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని దృఢంగా పట్టుకుంటారో, ఖురాన్ గ్రంథంలో చెప్పినట్టు నడుచుకుంటారో, సహాబాలు, ప్రవక్తలు, ఇంకా ఎవరైతే అల్లాని విశ్వాసంగా ధైర్యంగా నేను ముస్లిం అని చెప్పుకుంటారో వాళ్ళు వెళ్తారు స్వర్గంలోకి.